ఏర్పాటు చేయడం దీనికి ముఖ్య అతిథులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంతం తెలియజేసుకుంటున్నాను. మన రక్తదాతలందరికీ కూడా ఈ రోజు ఈ రోజు మన జన్మదిన పురస్కార పురస్కరించుకొని గంగపట్నం గ్రామ ప్రజలు, ఇందుకూరుపేట మండల నాయకులు, జనసేన కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా తమ తమ సీట్లలో ఆసీనం అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అంటూ ఈ రోజు ఈ రక్తదాన శిబిరాన్ని విచ్చేసిన పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు సహకారం అందించి మనందరం కూడా మన అభినందనలు కోరుకున్నాం. డిప్యూటీ మేయర్ రూపుకొంచుకొని పెద్ద ఎత్తున జన సైనికులు ఇక్కడ విచ్చేసి కేక్ కటింగ్ లో పాల్గొంటున్నారు. మనందరం కూడా మన అభిమాన నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారికి మనం అందరం Andhra Pradesh deputy chief minister Shri Konidela Pawan Kalyan గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు గంగపట్నం గ్రామ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, సీనియర్ టీడీపీ లీడర్ కోడూరు కమలాకర్ రెడ్డి గారు అందరికి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మ గంగపట్నం అపూర్వ స్వాగతం పలకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారికి మన హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. గర్జనతో అందరూ కూడా అభినందించాల్సిన కోరుకుంటున్నాం. నాయకులందరూ కూడా కొంత ఓపిక పట్టాల్సిన అవసరం ఉంది. కార్యక్రమం ఇంకా కూడా మన మండల్ సీనియర్ నాయకులు గారిని శాలువాతో సత్కరించాలని కోరుకుంటున్నాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అందరూ కూడా మీ కరతాళధ్వనులతో ఒక్కసారి అభినందించాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రెడ్ క్రాస్ సిబ్బందిగా ఈ రోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళకి ఈ రోజు పెద్ద ఎత్తున మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కి విచ్చేసిన వైద్య
కోవూరు నియోజకవర్గంలోని గంగపట్నం గ్రామంలో హరికుమార్ రెడ్డి గారి నేతృత్వంలో కోవూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు సోదరులు హరికుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పాటు చేసినటువంటి మెగా రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, ఈనాటి విశిష్ట అతిథి నెల్లూరు పార్లమెంటు సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు, విచ్చేసిన నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. సహజంగా ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు నగర నియోజకవర్గంలో అంటే జిల్లా హెడ్ క్వార్టర్స్ లో జరిగేటటువంటి పరిస్థితి ఉండేది. మరి కోవూరు నియోజకవర్గంలో అది కూడా తీర ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారి జన్మ జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరుడు హరికుమార్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో వారెంతో మంచి స్థానంలో, ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పి ఆశిస్తూ ఉంటారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పుట్టినరోజు వేడుక జరుపుకుంటున్నటువంటి మా ఆరాధ్య దైవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ యువత మరియు కోవూరు నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పిలిచి పిలవగానే ఇటువంటి బృహత్తర కార్యక్రమానికి మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లా ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే అరవై రెండేళ్ల చరిత్ర తిరగరాసి క్లీన్ కోవూరు, వివాద రహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని స్థాపించడానికి అరవై రెండు ఏళ్ల చరిత్ర తిరగరాసిన the lady legend Shrimati Vemireddy Prashanth Reddy గారికి, అలాగే నన్ను వెన్నంటి ఉండి నడిపిస్తూ ఇటువంటి ప్రోగ్రాంలన్నింటినీ కూడా ప్రతి కార్యక్రమానికి వెన్ను తట్టి అండదండగా ఉంటున్నటువంటి మా అన్నగారు యువ నాయకులు శ్రీ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి, అలాగే మరో అన్నగారు శ్రీ రూప్ కుమార్ యాదవ్ గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు సీనియర్ టీడీపీ నాయకులు శ్రీ కోటూరు కమలాకర్ రెడ్డి గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు మా గ్రామ పెద్దలు సుధాకర్ సుధాకర్ రెడ్డి గారికి అందరికీ శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
అలాగే ఈ కార్యక్రమం రెండు వేల సంవత్సరంలో మొదలు పెట్టాము. అప్పటి నుంచి కూడా ఇప్పటికీ ప్రతి సంవత్సరం మొదట్లో మూడు క్యాంపులు ఇచ్చేవాళ్ళమే. రాను రాను రెండు క్యాంపులు చేసాము. లాస్ట్ టైం మార్చి పదిహేడవ తేదీ ఐదు వందల పైగా ఇచ్చాము. ఈ రోజు మొదటిసారి వెయ్యి క్రాస్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమానికి ఇంత బిజీ షెడ్యూల్ లో కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి మా ఎంపీ గారికి, మా ఎమ్మెల్యే గారికి, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య సూత్రధారులు, మూల మూల దాతలు కూడా గీతాంజలి కాలేజ్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు మాకు. అలాగే సూర్య పర్వత అంతర్జాతీయ పర్వతారోహకుడు సూర్య కావచ్చు, మా తమ్ముడు శేఖర్ కావచ్చు, ఈ కేక్ కటింగ్ కానీ ఇవన్నీ కూడా, తర్వాత మా team next generation Janasena team కావచ్చు, అందరికి కూడా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. Thank you for all.
కొట్టి మన మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్ద ఎత్తున మన అభినందనలు, మన కృతజ్ఞతలు.
వాళ్ళని పంపించండి, వెళ్ళే వాళ్ళని బ్లాక్ చేశారు.